ప్రజెంట్ ఎవరు ఉండేది ఆ డ్యూటీలో చూడు. పేరు ఆ పేరు
చూడు, డ్యూటీలో ఉండాలి, చూసి ఫోటోలు తీసుకో.
ఆడ పేరు కూడా ఇచ్చినాలే, నేను చూసినాలే. ఆడిచ్చే వచ్చినాడు బుక్లో, ఆ పక్క ఒకటి ఒకటి ఇచ్చినాడు.
ఉండు, అట్లే ఉండు. కవర్ ఒకటి ఓపెన్
తీయ స్వామి, అవన్నీ ఏం తీసేస్తామే?
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓనా ఓపెన్ చేయండి.
ఎందుకు ఎందుకు ఓపెన్ చేసేది?
ఉండే ఉండా.
ఏముండదు.
ఏముంటాయి డబ్బులు ఉంటాయి, ఏముంటాయి
డబ్బులే తీ.
అదే తీ, ఇంకా చూద్దాం తీ.
అయ్యయ్యా,
చూడు
సూపరింటెండెంట్
దాన్ని ఏం చూసేది స్వామి?
డబ్బులు డబ్బులు కూడా తీ. ఓపెన్ తీ. డాక్టర్ ఏం పేరు?
స్పందన.
స్పందన.
దాన్ని ఎంత ఏంది పా తీసేది?
డబ్బులు తీ.
ఒకటేలే.
వీడియోలు నీట్గా తినా. వీడియో పిలిపి
తీ స్వామి, తీ స్వామి,
ఉండు.
అయ్యయ్యా,
పేర్లతో సహా ఉంటాయి చూడు.
తీపా
పన్నెండు పదమూడు పద్నాలుగు వందల యాభై.
నీ వస్తువు నువ్వు ఎత్తుకోలే.
ఉండు, నీట్గా తీనా. సూపరింటెండెంట్ ఫోన్ చేయి, ఫోన్ చేయి.
మాకు ఇక్కడ రఫ రాసిచ్చేది, స్కానింగ్లో పంపించేది, మాకు వన్ నాట్ ఎయిట్
కవర్ తీయాలి. నువ్వు ఆడిచ్చినది కూడా తీసినా
కవర్ తిను, ఆ కవర్ తిను.
లేకపోతే ఏం లేవు స్వామి, ప్లీజ్.
కవర్ తీయండి.
ఏం లేనప్పుడు ఏముంది తీయ.
ఏం డబ్బులు కవర్లు ఏముంటాయి చెప్ప?
లేకుంటే నేను సీఐకి ఫోన్ చేస్తా, లేకుంటే డిఎస్పీకి ఫోన్ చేస్తా.
ఇదా కవర్ అది ఉన్నా, కవర్లు తిన్నా ఇదానా
వన్
తీ స్వామి, తీ స్వామి, తీ తీస్తాది తీస్తాది.
పేర్లతో సహా తీయ నువ్వు. పేర్లు చూపించుకొని ఒకటి చూపించు నువ్వు.
అయ్యయ్యా,
చూపించు
ఇదా పేర్లతో సహా రాసి పెట్టిండేది అమౌంట్లో ఎవరెవరికి ఏమేమి వెళ్ళాని తీయ నువ్వు.
తీపా తీపా ప్లీజ్, తీపా స్వామి, తీయా తీయా, అయ్యో ప్లీజ్,
నువ్వు ఆయన సెక్యూరిటీ
ఉండేది తీసి పెట్టుకో.
వదిలే స్వామి, వదిలే దేవుడా, వదిలే దేవుడా,
సూర్యనా సెక్యూరిటీని రమ్మన్నా.
పేర్లు చూపించు చాలు. ఆ పేర్లు చూపి పేర్లు చూపించుకొని వదిలేస్తాము.
అయ్యయ్య వదిలే స్వామి, మేము వదిలేస్తాము. తీ తీ
పేర్లు
నేను తీస్తా, నీకే ఇస్తా.
చూపిస్తా, నేను చూపిస్తా అంటాను కదా, చూపిస్తా.
నేను ఒకటి అట్లే తీస్తారా ఆ పేరు?
అట్లే తీస్తారా?
అన్నీ తీసుకో ఫోటోలు.
ఇది
తీ స్వామి, అయ్యయ్యా,
తీ, చూపించాకేం నీకు? తీ.
తీసుకో నీకనే.
ప్రజెంట్ ఎవరు ఉండేది ఆ డ్యూటీలో చూడు. అటు పేరు అడుగు, ఆ పేర్లు ఓపెన్ చేయి.
ఆడ పేరు కూడా ఇచ్చినాలే, నేను చూసినాలే. ఆడిచ్చే వచ్చినాడు బుక్లో, ఆ పక్క ఒకటి ఒకటి ఇచ్చినాడు.
ఉండు, అట్లే ఉండు. కవర్ ఒకటి
డబ్బులు ది, డబ్బులు కూడా the. Open the. Doctor ఏం పేరు?
స్పందన.
స్పందన.
దాన్ని ఎంత ఏంది పా తీసేది?
డబ్బులు ది.
ఒకటేలే, ఇంకేం.
వీడియోలు నీకు
తీ స్వామి, ఎంత ఉంటుంది?
ఉండు ఉండు.
అయ్యయ్యా,
పేర్లతో సహా ఉంటాయి చూడు.
ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు.
తీపా
తీనా.
తీ స్వామి.
సూపర్ ఫోన్ చేయి, ఫోన్ చేయరా సూపర్. నేను చేస్తాను.
మాకు ఇక్కడ రఫ రాసిచ్చేది, స్కానింగ్లు పంపించేది, మాకు వన్ నాట్ ఎయిట్లో మళ్ళీ మాత్రం రెఫర్లు మాత్రం పెట్టించేది. ఈడ కాదని చెప్పి.
ఇంక వెళ్ళిపోయినా.